నా తల్లి నాకు శాస్త్రీయ నృత్యం నేర్పించాలన్న ఆలోచన నా 4 సంవత్సరాల వయసులోనే ప్రారంభమైందన్నారు దేవి. నా నృత్య ప్రయాణం అనేక ఎత్తుపల్లాలు ఎదుర్కొన్నప్పటికీ నా తల్లిదండ్రుల ప్రోత్సాహం నాకు ఎప్పుడు బలాన్నిచ్చింది. వారు నన్ను స్వతంత్రంగా ఎదగాలని, నేర్చుకున్న జ్ఞానం వృధా కాకుండా మరెంతో మందికి పంచాలని సూచించారు. అకాడమీ స్థాపన నుండి ఇప్పటి వరకు అనేక మంది విద్యార్థులు సర్టిఫికేట్ మరియు డిప్లొమా కోర్సుల ద్వారా శిక్షణ పొందారు. ప్రస్తుతం అకాడమీ సుమారు 40 నుండి 50 మంది విద్యార్థులు ఉన్నారు. నా తల్లి తండ్రి ఇద్దరు నన్ను జీవిత విలువలు నేర్పి సమాజాన్ని ధైర్యంగా ఎదుర్కోవడం ఎలా అన్న పాఠం చెప్పారు. నా భర్త మరియు అత్తామామల సహకారంతో ఈ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. దేవి డ్యాన్స్ అండ్ మ్యూజిక్ అకాడమీ తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ నృత్యాన్ని జీవిత విలువలతో మిళితం చేస్తూ మరిన్ని ప్రతిభావంతులైన నర్తకులను తయారు చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతుంది.
అందుకని చెప్పి నేను ఈ ఆర్ట్స్ వైపే నా కెరియర్ ఉండాలి, దాన్ని నేను నేర్చుకున్న విద్య అనేది వేస్ట్ అవ్వకూడదు, నా ద్వారా కొంతమంది పిల్లలకి నా నాలెడ్జ్ వెళ్ళాలన్న మెయిన్ ఉద్దేశంతోనే నేను ఇది రిస్క్ అయినా సరే నేను అకాడమీ పెట్టి నా ద్వారా కొంతమంది అమ్మాయిలని సేమ్ నేను ఎలా ఉన్నానో అలాగే వాళ్ళని ఇండిపెండెంట్ గా చేయాలి, స్ట్రాంగ్ గా చేయాలి. ఆర్ట్స్ నేర్చుకున్న పిల్లలకి ఆర్ట్స్ నేర్చుకున్న పిల్లలకి చాలా డిఫరెన్స్ ఉంటుంది, వాళ్ళకి లైఫ్ స్టైల్ డిఫరెన్స్ ఉంటుంది, ఏదైనా లైఫ్ లో ఛాలెంజెస్ వచ్చి ఎదుర్కొనే డిఫరెన్సెస్ ఉంటుంది. ఆర్ట్స్ నేర్చుకున్న పిల్లల్లో అది చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఆ స్ట్రాంగ్నెస్ అనేది నా తరపున చాలా మంది అమ్మాయిలకి నేను ఇవ్వాలనుకొని అందుకే నేను ఈ ఫీల్డ్ లోకి వచ్చాను.
మేడం, మీ సొంత ఊరు ఎక్కడ? మీరు ఎక్కడ నేర్చుకున్నారు?
నేను నేర్చుకున్నది ముందు జ్వాలాముఖి గారు అని చెప్పి హైదరాబాద్ లో అండి. తర్వాత ఇప్పుడు నా గురువు గారు వచ్చి పసుమర్తి మృత్యుంజయ శర్మ గారు, కూచిపూడి డాన్స్ లో. నా సొంత ఊరు హైదరాబాదే, నేను హైదరాబాద్ లోనే పుట్టి పెరిగాను. ఇక్కడే ఇవన్నీ కూడా దీంట్లోనే నేర్చుకున్నాను.
ఓకే, ఇప్పటి వరకు మీకు ఇష్టమైన ప్లేస్ కానీ ఎక్కడెక్కడ పర్ఫార్మెన్స్?
నేను పర్ఫార్మెన్సెస్ నేను స్టూడెంట్ గా ఉన్నప్పుడు హైదరాబాద్ దాటి చాలా పర్ఫార్మెన్సెస్ ఇచ్చాను. ఇప్పుడు పిల్లలు అకాడమీ తరఫున పేరెంట్స్ సపోర్ట్ కూడా చాలా ఉందండి, అది కూడా నేను చెప్పాలి ఖచ్చితంగా. నా స్టూడెంట్స్ పేరెంట్స్ చాలా సపోర్ట్ చేశారు. వాళ్ళు అంత దూరం వచ్చి పిల్లల ఇష్టాన్ని వాళ్ళు ఎంకరేజ్ చేసి, వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలతో కొన్ని రోజులు పనులని పక్కన పెట్టి వాళ్ళంత దూరం వాళ్ళని తీసుకొని వచ్చి ఆ ఎంకరేజ్మెంట్ వాళ్ళకి ఇచ్చి ఆ సపోర్ట్ లేనిది పిల్లలు కానీ నేను కానీ ముందుకు వెళ్ళలేను. ఖచ్చితంగా నా స్టూడెంట్స్ పేరెంట్స్ కూడా చాలా thanks చెప్పాలి.
ఇప్పుడు ఓన్లీ ఆఫ్లైన్, ఆన్లైన్?
ఆఫ్లైన్ ఆన్లైన్ చెప్తాము. ఇప్పుడు ప్రెసెంట్ ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్ మీద ఎక్కువ దృష్టి పెట్టాము. ఎక్కువ ఆఫ్లైన్ లోనే స్టూడెంట్స్ బాగా నేర్చుకుంటున్నారు.
ఓకే, టైమింగ్స్ ఏమైనా చెప్పగలరా మేడం?
టైమింగ్స్ ఈవినింగ్స్ లో ఉంటాయండి. సాయంత్రము 4 o'clock నుంచి 7 o'clock వరకు క్లాసెస్ జరుగుతున్నాయి.
Hello, my name is Ayati and I am from Devi Dance and Music Academy. So firstly, I would like to thank you, my guru, that she gave me this opportunity that I can perform out in Kerala.
Okay. How many years practice?
I have been practicing for 2 years.
Okay. How is the encourage your father or school, any principal or teachers?
Yeah, it was very good. And thank you to my parents and my guru especially that she encouraged me to come to Kerala and give me this beautiful opportunity to perform near the God.
Okay. Future, what is the goal? Education and dance continue.
Yeah, of course I will continue dance.
In future, what is your goal?
In future, I'll be continuing with dance, also with my education, but dance will be like a priority for me.
Your name?
My name is Ayati.
What your name?
My name is Anvita and I am from Devi Dance and Music Academy.
Okay. How many days come to your marriage relationship?
I have completed 1 year till now.
Okay. Recently, Kerala, what is the performance the child?
It was like really precious time over there to see so many new places. It was like a very different experience than dancing over here, and we were also tensed. It was like a really precious opportunity to us, and I would also like to thank my parents for letting me perform over there.
Okay. Present, how many performance you will do? The different type of.
Actually, this is my first time going out of station and performing.
Okay. Okay. Before any ever any part Hyderabad, Ravindra Bharati, any temples, any school.
Yeah, we performed in one university and we performed in many other temples also.
Okay. So, school side teachers are people, how is they encourage?
It is like she encourages us a lot and also very kind and polite towards us, makes us understand better how we can do it.
Okay. How your mother or father, how is they support?
My mom supported me a lot to make me get into dance. It was actually a great idea to be in.